స్టాంపుల కుంభకోణానికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది కదా, ఎలుక ఎంత తినగలదు, ఏనుగు ఎంత తినగలదు అనేది. వాళ్ళని నేను ఇక్కడ వచ్చి మాట్లాడిన తర్వాతనే వాళ్ళని మీరు బయట పెడతారు, లేకపోతే వాళ్ళని ఏం చేసిందో కూడా తెలియదు. ఇక్కడికి వచ్చి మాట్లాడిన తర్వాత డీజీపీ గారి పేరు చెప్పి నేను హేబియస్ కార్పస్ పిటిషన్ వేస్తాను, మీరు ఇంకా ముందుకు రాకపోతే అంటేనే వాళ్ళని తీసుకొచ్చి పెట్టేశారు. ఇప్పటికి కూడా ఏంటంటే ఆ డబ్బులు ఎవరు తిన్నారు దాంట్లో? నేనైతే ఒక మాట చెప్పదలుచుకున్నాను, జీరో కనిపెట్టిన తర్వాత ఇంత లాభ లాభాన్ని కానీ చవి చూసింది, ఇంత బాగా ఉపయోగించింది కానీ ప్రపంచం మొత్తం మీద పటం మీద కళ్యాణదుర్గంలోనే వంద రూపాయల పెట్టుబడికి ఎంత సంపాదించింది? లక్ష రూపాయలు. ఒక్క వంద రూపాయలే స్టాంపు ఖర్చు, దాన్ని సున్నాలు చుట్టి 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 లక్ష రూపాయలు చేసినారు. ఇది నిజం, మీ కంప్లైంట్లోనే ఉంది. లక్ష రూపాయలు దాని మీద వంద రూపాయలు గవర్నమెంట్కి చేరింది, తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఎవరి అకౌంట్లోకి చేరిందని ఇది నా ప్రశ్న. ఒక చిన్నవాడు అంత డబ్బు తినగలడా అనేది నా ప్రశ్న. రెండు నల్లగానే ఉంటాయి, ఎలుక ఏనుగు. ఆ డబ్బంతా తినేసిన తర్వాత ఇంట్లో ఉండేటివన్నీ పోయినాక ఏనుగు వెళ్ళి ఎలుక మీద కేసు పెట్టింది, ఎలుకని తీసుకువెళ్ళి జైల్లో పెట్టారు. దాన్ని చంపేస్తారేమో నేను వచ్చి చెప్పాను. దాంతోపాటు ఇంకా నాలుగు ఎలుకలు ఉన్నాయి కాబట్టి ఎలుక ఎవరు ఏనుగు ఎవరు అనేది చాలా ఇంపార్టెంట్. ఏమన్నంటే మా ఇంటి మీదకి వస్తాము, మీరు ఎక్కడైనా కళ్యాణదుర్గంలో మీటింగ్లు పెడితే మీరు భౌతిక దాడులు ప్రత్యక్ష దాడులు చేస్తామని చెప్పారు. ఇందుగా మీకు గెలిపించింది, వేల మెజారిటీతో నా ఇంటి మీదకి రావడానికే నిన్ను గెలిపించింది. వస్తే ఊరుకుంటామా? రాగలవా? ఏమవుతుంది? వస్తే ఏం చేయగలవు? వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నావు? ప్రశ్నించకపోతే ప్రజాస్వామ్యం మూలం పడుతుంది. నేనైతే ప్రశ్నించడం మానుకోదలుచుకోలేదు. మీరు దాడులు చేస్తామన్నా ప్రశ్నించడం మానుకోదలుచుకోలేదు, మా ఇంటి మీదకి వస్తానన్నా ప్రశ్నించకుండా మా మానుకో మానుకోదలుచుకోలేదు. రా, ఎట్లా వస్తావో చూద్దాం, వస్తే కాఫీ ఇస్తాం. కానీ ఇప్పుడు నీ మీద బురద ఉంది, నువ్వు బురద పూసుకొని మా ఇంటికి వచ్చి చైర్లలో కూర్చుంటే చైర్లు సోఫాలు పాడైపోతాయి. అందువల్ల క్లీన్ అయిన తర్వాత మొన్న ఎస్పీ గారు క్లీన్ చిట్ ఇచ్చారు. ఎస్పీ గారు కూడా నేను డైరెక్ట్ అడుగుతున్నాను ఇప్పుడు ఏమిటంటే, మీరేమో మారుతి వే బ్రిడ్జి దగ్గర కళ్యాణదుర్గంలో రెండున్నర గంటలకి అరెస్ట్ చేసినామని చూపిస్తారు, ఐదున్నరకి ప్రెస్ మీట్ పెడతారు ఇరవై తొమ్మిదో తారీఖున. అంతలోకి అన్ని వివరాలు ఎట్లా తెలిసింటాయి నీకు? నేను చెప్పింది కరెక్ట్. ఇరవై రెండో తారీఖు ఆదివారం రోజున వాళ్ళు కేసు పెడితే నువ్వు రాత్రి రాత్రి నలుగురిని తీసుకువెళ్ళినావు, నాలుగు ఊర్ల నుంచి నాలుగు బీసీ కులాలలోనే. వాళ్ళని కొట్టి తిట్టి వీడియోలు తీయించుకొని రాయాల్సిన రిపోర్ట్లన్నీ రాసి ఇప్పుడు మీరు వాళ్ళని చూపిస్తున్నారు.